అస్సలాము అలైకుం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ నానా దర్గా దగ్గర ఉన్నాము. నానాగారి ఒక ఉర్సు ఇరవై ఉర్సు మహోత్సవం అనేటువంటి జరుగుతుంది. మరి నిన్న ఇరవై మూడు మంగళవారము రాత్రి గంధం మనకి ఎక్బాల్ రోడ్ నుండి బయలుదేరి మరి గంధం ఇక్కడ చెరువు గంధం సమర్పించారు. మరి ఈరోజు గొప్ప మన దేశంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి గొప్ప కవాలి పండితులు ఎవరైతే ఉంటారో కవాలి పాడేటువంటి వ్యక్తులు సోదరులు వారిని పిలిపించి కవాలి అనేటువంటిది ఈరోజు రేపు పెట్టారు. మరి దాంట్లో భాగంగా హజరత్ సయ్యద్ హైదర్ షా వలి నానా గారి యొక్క ఎనభై ఉర్సు మహోత్సవానికి మన హిందూ, ముస్లిం, సో క్రిస్టియన్, బౌద్ధ, సిక్ అని లేకుండా తేడా లేకుండా అందరూ కూడా కదిరి ప్రాంతంలో మన ఇంటి యొక్క ఈ యొక్క నానా గారి యొక్క ఉర్సు అని జరుపుకునేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో భాగంగా మన కదిరి పట్టణంలో దాదాపు ఎనభై సంవత్సరం ఎనభై ఏట అంటున్నారు. మరి ఈ యొక్క నానా వారు అతను చేసుకున్నటువంటి ఏదైతే ఉద్యోగ ధర్మం పోలీసుగా పనిచేస్తూ మరి అక్కడ నుండి ఆధ్యాత్మిక చింతనతో మరి నల్లమల్ల ఫారెస్ట్కి వెళ్ళి మరి అక్కడ ఆధ్యాత్మిక చింతనతో అక్కడ ఆధ్యాత్మికంగా కొన్ని రోజులు కనుమరుగయ్యి మరి అతను బయటకు వచ్చిన తర్వాత ఆధ్యాత్మికంగా ఇతను ఉన్నాడు అనేటువంటిది గ్రహించినటువంటి కదిరి ప్రాంత ప్రజలంతా కూడా మరి మరీ ముఖ్యంగా కదిరి ప్రాంతంలో మరి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్, ఇసాయి అని తేడా లేకుండా అందరూ కూడా నానాగారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నటువంటి ఆనవాయితీ. మరి ఆయన పరమ పరి పదించిన తర్వాత మరి ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క చోటే నానా వారిని సమాధి చేశారు. మరి తదనంతరం ఇక్కడ ఒక పుణ్యక్షేత్రంగా వెలిసినటువంటిది ఇది. మరి ఒక దర్గాకి సంబంధించినటువంటిది కదిరి ప్రాంతమే కాక వివిధ ప్రాంతాల నుండి వచ్చేటువంటి ఎక్కడన్నా మన కదిరి సంబంధించి కదిరి పట్టణం కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల వారు కావచ్చు, ఈ యొక్క ఎక్కడన్నా దూ సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఫస్ట్ నానా వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని చదివు చదివి చదివించే మరి వెళ్ళేటువంటి ఆనవాయితీ అనేటువంటిది ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది నానా వారి యొక్క ఉర్సు మహోత్సవం అనేటువంటి ప్రతి ఏటా అంటే దాదాపు ఎనభై సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఈ యొక్క గంధము మహోత్సవం, అలాగే ఉర్సు దాదాపు పది పదహైదు రోజులు ఈ యొక్క ఉర్సు అనేటువంటిది ఉంటుంది. మరి మరీ ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం కదా, మన ఇంటికి కావాల్సినటువంటి పరికరాలు, వస్తువులతో పాటు మరి పిల్లలు ఆడుకోవడానికి, అలాగే అందరూ దుస్తులు వేసుకోవడానికి వాచ్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చాలా అందుబాటు ధరలు. మరి ముఖ్యంగా మన ఇంటికి కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం అంతా కూడా దాదాపు ఈ పది పదహైదు రోజుల పాటు ఇక్కడ ఈ ఉరుసులో మనకి లభిస్తాయి. మరి ఇదంతా కూడా పర్చేజ్ చేయడానికి కూడా మనకి మరొక అవకాశం అనేటువంటిది ఉంటుంది. మరి అదే కాకుండా ఈరోజు కవాలి, మరి రేపు కూడా ఇరవై ఐదో తేదీ నైట్ కూడా కవాలి అనేటువంటిది పెట్టారు. మరి ఇది వీక్షించడానికి రాత్రంతా కూడా కవాలి పాడేటువంటి వ్యక్తులచే తమ కవాలి ప్రతిభని మన కదిరి మంది ప్రజలకి తెలియపరిచేటువంటి విధంగా అంగరంగ వైభవంగా ఈ కవాలి ఏర్పాట్లు కూడా చేశారు. మరి కమిటీ వారు ఎవరైతే ఉన్నారో, అధ్యక్షులు కావచ్చు, కార్యదర్శి కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, అందరూ కూడా మన ఇక్కడికి వచ్చేటువంటి ప్రజానికం అంతా కూడా చాలా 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 ఈ నాన్నగారి ఆశీర్వాదంకి వచ్చేటువంటి వ్యక్తులు సౌకర్యార్థం అంతా కూడా వసతులు అనేటువంటివి ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు, ఆడవారికి సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, అలాగే మనకి ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు కావచ్చు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి వస్తువులు కావచ్చు, అన్నీ కూడా అందుబాటు ధరలోనే ఈ కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క అంగళ్ళు కూడా ఏర్పాటు చేశారు. మరి ఈ అవకాశాన్ని కదిరి ప్ర ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ప్రతి ఏటా జరిగేటువంటి నానా వారి యొక్క ఉరుసు మహోత్సవం అనేటువంటిది అందరూ కూడా వచ్చి కుల మతాలకు అతీతంగా అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కమిటీ వారి తరపున మన ఈ News తరపున ప్రత్యేకంగా మనం మరొకసారి తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యొక్క నానా ఉరుసులో సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా మనము క్షుణ్ణంగా పరిశీలించవచ్చు.